జగన్ గారు ఉన్నప్పుడే బాగుంది.
ఆ!
జగన్ గారు ఉన్నప్పుడు ఉన్న ప- ప- పరిస్థితులు ఇప్పుడు లేవు.
ఆ!
ప్రతిదీ కూడా ఆయన కొద్దిగా ఆలోచించుకొని స్త్రీల పట్ల శ్రద్ధ తీసుకొని అన్ని విషయాల్లో కూడా ఆయన బాగా చేశాడు.
ఆ! ఆ!
అన్నీ న్యాయంగానే జరిపించారు.
ఆ!
ఇప్పుడు జరిగే ప్రభుత్వం ఏంటంటే కొన్ని చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు. కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందదు.
ఆ!
ఏంటంటే చేశానంటే చే అని పేరు తెచ్చుకోవటానికి, అంతేగాని
ఆ! మరేంటి ఆ ఆరు గ్యారెంటీలు పూర్తయిపోయినాయి chandrababu naidu గారు దానిలో శుభ సురక్షితంగా ఉన్నారు జనాలు అంటున్నారండి.
అదేం కాదు, ఊరికే పబ్లిసిటీ అంతే.
ఆ! పబ్లిసిటీయేనా? ఆ!
ఇంకా ఊరికే అదేంగా ఇప్పుడు వరదలు వచ్చినాయి, కొంతమందికే వేసాడు అమౌంట్, కోట్లు కోట్లు ఇచ్చారు.
అవును. ఆ! ఆ!
మరి అందరికి చెందినవి అని లేదు, వాళ్ళందరూ చెప్పుకోలేరు కదా.
అవును.
వాళ్ళందరూ చెప్పుకో ఎవరు చెప్పుకుంటారు?
ఆ!
ఒకవేళ చెప్పుకున్నా కూడా ఆయన కొద్దిగా చంప ఇలాగా కొన్ని ఆయన చేస్తున్నాడని కూడా తెలిసింది. భయాలు కూడా ఉన్నాయి జనాలకు.
ఆ! ఆ!
మాలాంటి వారంటే చనిపోయినా పర్వాలేదు అనుకొని చెప్పేస్తారు.